సత్యమేవ జయతే, నువ్వే చెప్పాలి సత్యమేవ జయతే అని కేటీఆర్ స్టేట్మెంట్స్. Congress దుష్ప్రచారాలు, ప్రజాక్షేత్రంలో గుణపాఠం ఖాయం, KCR ని బద్నాం చేయాలనే ప్రయత్నాలకు సుప్రీం తీర్పు చెంపపెట్టు, ఎట్టకేలకు KCR పిటిషన్ డిస్మిస్ పై కేటీఆర్ రియాక్షన్, నెటిజన్ కౌంటర్ ట్వీట్లు. మరి కౌంటర్ ట్వీట్లు చేస్తారు కదా, ఇక్కడ కేసు గెలవలే కేటీఆర్, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ KCR సుప్రీంకోర్టులో వేసిన తర్వాత జస్టిస్ మారుస్తున్నారు, ఎంక్వైరీ ఆగిపోలే, ఎంక్వైరీ ఆపేయమని చెప్పలే, ఎంక్వైరీకి ఆయన కంటే ఇంకా స్ట్రిక్ట్ ఉన్నటువంటి జడ్జి వచ్చే అవకాశం ఉంది, ఇతర రాష్ట్రాల జడ్జిలు వస్తున్నారట, ఇప్పుడే నేను చూసిన వేరే దాంట్లో. సో ఇప్పుడు సత్యమేవ జయతే అంటే ఇప్పుడు సత్యమేవ జయతే నువ్వు చెప్పిందే, ఖచ్చితంగా మంచి జడ్జి వస్తే చాలా ట్రాన్స్పరెంట్గా విచారణ జరిగితే మొత్తం బయటికి వెళ్తుంది. సత్యమేవ జయతే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరంతా కూడా అసత్యమేవ జయతే మీరు. ఎందుకంటే టీఎస్పీఎస్సిలో ప్రవల్లిక ఆత్మహత్యది ఎట్లా చిత్రీకరించినావు, నువ్వు ఎట్లా మార్చినావు, ప్రజలను ఎట్లా తప్పుదోవ పట్టించినావు, అదొకటి ఎగ్జాంపుల్. ఇంకా చాలా ఉన్నాయి తెలంగాణలో గత పదేళ్లలో తమరు చేసినటువంటి అసత్యమేవ జయతే. మీ మీ పార్టీకి సత్యమేవ జయతే వర్కౌట్ కాదు, సూట్ కాదు, అది చెప్పుకోకండి కూడా దయచేసి. అసత్యమేవ జయతే అని చెప్పుకోండి, అది కరెక్ట్గా సింక్ అవుతుంది మీకు. ప్రజాక్షేత్రంలో గుణపాఠం ఆల్రెడీ మీకు చెప్పారు కదా, బిఆర్ మన పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు, ఇక మళ్ళీ ఎందుకు ఊరికి గుణపాఠాల గురించి? సెంటిమెంట్ స్వరాలు, పూర్వవైభవం కోసం తంటాలు, ఘోర పరాభవం తర్వాత రూటు మార్చిన బీఆర్ఎస్, సెంటిమెంట్ రాజకీయం పేరిట వ్యూహాలు, తెలంగాణ అస్తిత్వ పరి పరిరక్షణ పేరిట పాట్లు, దశాబ్ది వేడుకల వేళ ట్రేడ్ మార్క్ నిర్ణయాలు, చార్మినార్ లోగో కీరవాణి పేరిట రాజకీయం, పార్టీ కార్యాలయాల్లో మాయమైనటువంటి కేటీఆర్ ఫోటోలు, పదే పదే జయశంకర్ పేరు తలుచుకుంటున్నటువంటి కేటీఆర్, ఆత్మ ఆత్మీయ కలయికల పేరుతో అధినేత్రి అధినేత కొత్త ఎత్తులు, టీఆర్ఎస్ కండువాతో కనిపించినటువంటి హరీష్ రావు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొంత సెంటిమెంట్కి మరొకసారి హత్తుకునే ప్రయత్నాలు చేస్తోంది. కేటీఆర్ ఫోటోలు పార్టీ కార్యాలయాన్ని తీసేసిరట. ఇప్పుడు కే అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతుందని గందరగోళమైనటువంటి పరిస్థితి, ఇవాళ క్యాడర్ అంతా దిక్కుదోచినటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే దశాబ్ది వేడుకలు చేయాలని ఒక నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు చార్మినార్ లోగోతో కీరవాణి పేరు రాజకీయం చేసినట్టు విమర్శిస్తున్నారు వీళ్ళని, వాళ్ళేమో కేటీఆర్ ఫోటోలు తీసేసి మళ్ళీ జయశంకర్ పేరు పదే పదే చెప్పే అవకాశం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ పేరు తలుచుకోకపోతే వాళ్ళకి సెంటిమెంట్, ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ వాళ్ళు నెత్తిన పెట్టుకోవాలి. ఇప్పుడు గత పదేళ్ళు పెట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవాల్సి వస్తుంది.